జూలై 10, 2025 గురువారం. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఏం రేట్లు ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. మనం ముందుగా స్టాక్ ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకోవాలి. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతి కొంచెం బాగా వచ్చినట్టు సమాచారం. ఇన్ఫర్మేషన్ ఎస్ఎంటీ అంటే కాయలు తీస్తారు కదా అన్న వాళ్ళు అయితే ఇన్ఫర్మేషన్ అయితే మనకి డైలీ తెలియజేస్తారు. ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో కొంచెం టైం ఉండకపోవడం వల్ల వీడియో అయితే తెలియజేయలేదు. అనంతపూర్కి సంబంధించి మా దిగుమతి అయితే బాగా వచ్చింది, దాంతోపాటు ధర అయితే తగ్గింది ఈరోజు వచ్చేసి. ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్ వరకు మనకు అందిన అప్డేట్ ప్రకారం ఏం రేట్లు ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఒక్కొక్కసారి ఫస్ట్ యాక్షన్ అంటే వీడియో పెట్టిన 2 నిమిషాలకే ధర పెరగచ్చు, లేదా వీడియో పెట్టిన 2 నిమిషాలకే ధర అయితే తగ్గచ్చు. ఎందుకంటే ఇక్కడ పొద్దున్నే 6, 6:30 అట్లా అంటే కొన్ని మండీలు స్టార్ట్ అయిపోతాయి కదా. ప్రస్తుతానికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం రేట్లు ఏమైంది వీడియోలో మాట్లాడుకుందాం. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 300 రూపాయలు సూపర్ టాప్, 300 తర్వాత 310, 320 అయితే సూపర్ టాప్ అయితే వెళ్తుంది సమాచారం. సో ప్రస్తుతానికి మన కలికిరి సంబంధించి ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను, 320 రూపాయలు టాపు. అనంతపూర్ మార్కెట్లో కూడా 300, 310, 310 రూపాయల వరకు మార్కెట్ అయితే జరుగుతుంది. ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది కాబట్టి ఒకవేళ ఏమైనా ఇంతకన్నా ధర పెరిగే ఛాన్స్ ఉంటుందంటే చూడాలి. అక్కడక్కడ దీని గురించి ఒక లాట్ అయితే వేశారు ప్రస్తుతానికి వచ్చేసి. అది కేవలం ఒక సింగిల్ ఒకటి రెండు లాట్లు మాత్రమే అవి సూపర్ టాప్లు అయితే పడుతుంది. సో ప్రస్తుతానికైతే మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 310 రూపాయలు టాపు. దిగుమతి అయితే బాగా వచ్చింది, దాంతోపాటు ధర కూడా తగ్గింది మన అనంతపూర్ మార్కెట్లో. వేలంపాట్లు స్లోగా ఉన్నాయి అనంతపూర్కి సంబంధించి. ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు డైలీ కావాలనుకుంటే కింద లైక్ బటన్ ఉంటుంది, నాకు ఒకసారి ఆ లైక్ బటన్ మీరు టప్ అని కొట్టండి, నాకు తెలుస్తుంది. అంటే ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయాలా వద్దా అనేది వన్స్ మీరు ప్రెస్ చేసినారంటే నాకు తెలుస్తుంది. సో మీకు కావాలనుకుంటే కింద లైక్ బటన్ మీద టప్ అని కొట్టండి. ఇది అనంతపూర్కి సంబంధించి ఇన్ఫర్మేషన్. ధర అయితే తగ్గింది, దిగుమతి పెరిగింది, ధర అయితే తగ్గింది, వేలంపాటు స్లోగా ఉంది అనంతపూర్ వచ్చేసి.